పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రస్తుతం నటిస్తున్న యాక్షన్ ఎంటర్టైనర్ ఓజీ. యువ దర్శకుడు సుజీత్ దర్శకత్వంలో రూపొందిస్తున్న ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై డివివి దానయ్య భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ముంబై బ్యాక్డ్రాప్లో ఓ గ్యాంగ్స్టర్ జీవితాన్ని ఆధారంగా చేసుకుని రూపొందుతున్న ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది. ఈ చిత్రంలో పవన్ సరసన కథానాయికగా ప్రియాంక మోహన్ నటిస్తుండగా హిందీ నటుడు ఇమ్రాన్ హష్మీ విలన్గా కనిపిస్తున్నారు. అయితే అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్ అలానే అజయ్ ఘోష్ వంటి ప్రముఖ నటులు కీలక పాత్రల్లో కనిపిస్తున్నారు. అలానే ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నారు. పవన్ పార్ట్కి సంబంధించి షూటింగ్ పూర్తి కాగా మిగతా ఆర్టిస్టుల షూటింగ్ పార్ట్తో పాటు కొంత ప్యాచ్ వర్క్ మిగిలింది. వినాయక చవితి సందర్భంగా ఒక బ్యూటిఫుల్ మెలోడీ సాంగ్ రిలీజ్ చేశారు. సువ్వి సువ్వి అంటూ సాగుతూ ఈ సాంగ్ ఆకట్టుకునేలా ఉంది. కళ్యాణ్ చక్రవర్తి రాసిన లిరిక్స్, శృతి రంజని ఆలాపన, తమన్ అందించిన ట్యూన్ ఈ సాంగ్ని మళ్లీ మళ్లీ వినాలనిపించేలా చేశాయి. పవన్ కళ్యాణ్ ఇంకా ప్రియాంక మోహన్ కెమిస్ట్రీ ఈ పాటలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. తమన్ నుంచి ఇలాంటి క్లాసీ ట్యూన్ వస్తుందని ఊహించలేదు అని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ని కూడా ఘనంగా నిర్వహించాలని చిత్ర బృందం నిర్ణయించింది. సెప్టెంబర్ పద్దెనిమిది లేదా పంతొమ్మిదో తేదీల్లో ఆంధ్రప్రదేశ్లోనే ఈవెంట్ని నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నట్టు సినీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మరోవైపు పవన్ కళ్యాణ్ నటిస్తున్న మరో చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్. హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందిస్తున్న ఈ చిత్రంలో పవన్ సరసన శ్రీలీల హీరోయిన్గా నటిస్తున్నారు. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమాని మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు.